রুচিতে জবর আমার নেই অধিকার।
গাও গাও গাও। ভালো নাই আমি সুখের মাটি।
আমরা কলকাতা পশ্চিমবঙ্গাল हमको ভালোবাসি
సరదా just for fun man.
Like, share, subscribe.
Like, share, Subscribe.
Hi, hello, నమస్తే మా యూట్యూబ్ ఫ్యామిలీ. ఎట్లున్నారో అందరూ మంచిగా ఉన్నారా? నేను కూడా మంచిగా ఉన్నా. Welcome back to my channel Vedanth Telugu Traveller.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
సో విషయం ఏంటంటే ఇవాళ వరి నాట్లు వేస్తున్నాం, అది కూడా పశ్చిమ బెంగాల్ వాళ్ళతో వేపిస్తున్నాం. సో అది ఎట్లుంటుంది ఏం కథ అన్నది చూపిస్తా. సో మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసుంటే మాత్రం please do like, share and subscribe. And previous videos కనుక మీరు చూడకపోతే వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. సో అది ఎప్పుడు ఎండ్ చేస్తారు, అసలు వాళ్ళు ఎట్లా స్టార్ట్ చేస్తారు, ఎట్లా వేస్తారు అనేది కంప్లీట్గా ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా? So let's go.
Clap.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారా? ఇగో మనం ముచ్చట ఏంటంటే ఇవాళ పశ్చిమ బెంగాల్ వాళ్ళతో మనం వరి నాట్లు వేపిస్తున్నాం అన్నట్టు. పశ్చిమ బెంగాల్ కోల్కతా. సో వాళ్ళతో మనం వరి నాట్లు వేయిస్తున్నాం. వాళ్ళ ఒక టీం అనేది మా విలేజ్కి వచ్చింది అన్నట్టు. సో ఈ మధ్యలో వరి నాట్లు వేసే వాళ్ళు కరువు అయిపోతున్నారు కాబట్టి ఊర్లల్లో, సో వాళ్ళు వచ్చి పొట్ట తిప్పల కోసం వచ్చి ఇక్కడ బతికి ఒక వన్ మంత్ ఇక్కడనే ఉండి స్పెండ్ చేసి వాళ్ళు వెళ్తున్నారు అన్నట్టు. సో అదొక మనకు బెనిఫిటే అవుతుంది. ఎందుకంటే అన్న టైంలో అన్న టయానికి మనకు అనుకున్నట్టుగా వరి నాట్లు వేసి వెళ్తారు అన్నట్టు. సో రెడీ అవుతున్నారు మనోళ్ళు వీళ్ళే. సో ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా వరిని పీక్కొని కట్టలు కట్టేసుకుంటారు. కట్టలు కట్టేసుకొని దగ్గర దగ్గర వేసుకుంటారు అన్నట్టు. నిలబడి అవి ఇట్లా ఇసిరేసుకుంటారు అన్నట్టు. సో వాళ్ళ కొంచెం డిఫరెంట్ ఉంటుంది, చాలా డిఫరెంట్ ఉంటుంది, కొంచెం కాదు. మన వాళ్ళకు వీళ్ళకు బాగా డిఫరెన్స్ ఉంటుంది. సో ఇట్లా కట్టలు కడతారు, చూస్తురు కదా. పీకేసి కట్టలు కట్టుకొని దానికి ఏమైనా గడ్డి పూసలు ఉంటాయి కదా, వాటితోనే కట్టుకుంటారు. వాటితో కట్టుకొని, ఎందుకంటే వాళ్ళు తీసుకునే టైంలో వరి వేసే టైంలో ఇప్పుకుంటానికి ఈజీగా ఉంటాయని సో అట్లా కట్టేసుకుంటారు అన్నట్టు. సో దాన్నే ఇది అన్నట్టు చూస్తున్నారు కదా, ఎక్కడుంటే అక్కడికి ఒడ్డు మీద నుండే మొత్తం ఇసిరేస్తారు అన్నట్టు. ఇక అది ఆ కట్ట ఇచ్చిపోదు, సో డిస్టర్బ్ కాదు వాళ్ళకి, మంచిగా ఉంటుంది అన్నట్టు. సో వాళ్ళు ఇట్లా యూజ్ చేస్తారు అన్నట్టు. అంతా పీక్కొని ఒక్కసారి పీక్కొని స్టార్ట్ అవుతారు. మనిషికి చేతిలో పట్టుకొని స్టార్ట్ అయ్యి పొలంలో వేసేసుకుంటారు. మిగతా ఒక వన్ పర్సన్ మాత్రం ఎప్పటికీ అక్కడనే ఉంటారు. ఇక్కడ మాకు ఎంటర్టైన్మెంట్ ఏంటంటే చిన్నగా కోతులు బాగా వచ్చిండే మాకు పొలం దగ్గర బాగున్నాయి కోతులు. మధ్య మధ్యలో చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్ అన్నట్టు అది. సో విషయం ఏంటంటే ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు చూడండి, ఇక పైనుంచి చేస్తున్నారు కదా, ఒడ్డు మీద నిలబడే ఎత్తాడు అన్నట్టు. సో ఎక్కడెక్కడ ఎన్నెన్ని అవసరం అనేది చూసుకుంటూ వేసేస్తాడు అన్నట్టు. ఇక్కడ డిఫరెంట్ ఏంటంటే కోల్కత్తా టీం డిఫరెన్స్ ఏంటంటే ఇది చూస్తున్నారా తాళ్ళు, ఇక్కడ కొలతలు పెట్టుకుంటారు. కొలతలు పెట్టుకొని వేస్తారు అన్నట్టు. ఎట్లా అంటే ఈ తాడు ఉందా, ఇక్కడ ఒక పర్సన్ ఉంటాడు, అక్కడ అవతల చెట్టు దగ్గర ఒక పర్సన్ ఉంటాడు, ఇద్దరు ఇద్దరు ఉంటారు అనుకో, అటు ఇద్దరు ఇటు ఇద్దరు ఉంటారు. సో సమానంగా వాళ్ళు మునుములు వంచేసుకుంటారు. మునుములు అంటే మా తెలంగాణలో మునుములు అంటాం. అంటే ఇక మీ అంటే కొన్ని కొన్ని ఏరియాలో డిఫరెంట్ డిఫరెంట్గా అంటారు కదా.
Mind blowing unbelievable.
So అట్లా అన్నట్టు అట్లా వేసేసుకొని లైన్లు పెట్టేసుకొని ఆ లైన్ల మధ్యలోనే వేస్తారు అన్నట్టు. సో అది ముచ్చట.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్. ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్.
ఇక ఇక మధ్య మధ్యలో మనం చిన్న చిన్నగా వీడియోలు తీసినాం అన్నట్టు. సో చూస్తారు కదా,
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్.
ఇక ఇట్లా వేస్తారు అన్నట్టు. చూస్తారు కదా, లైన్లు కట్టేసిర్రు, తాళ్ళు తాళ్ళు ఎక్కడికక్కడ మంచిగా సెట్ చేసేసుకున్నారు. ఇప్పుడు ఒక్కొక్క పర్సన్ దగ్గర ఒక్కొక్క తాడు ఉంటుంది అన్నట్టు. ఆ తాళ్ళ మధ్యలోనే వేసుకుంటారు. ఇక మధ్యలో గ్యాప్ ఉంది కదా, మీకు కనిపించట్లేదు అనుకుంటా, ఇక తాళ్ళు కనిపిస్తున్నాయి. సో ఇట్లా అన్నట్టు ఒక ఐదు మొక్కలు నాటుతారు అంతే. ఒక ప ఒక పర్సన్కి ఒక ఐదు సార్ల ఐదు సార్ల వరేస్తాడు అన్నట్టు. వరిస్తాడు అంటే ఆ చేతుల కర్రల్ని ఐదు సార్ల పెట్టేంత మందమే వాళ్ళ మునుము అన్నట్టు. సో ఇట్లుంటుంది కదా, ఇగో ఇంతే ఇంత మందమే వాళ్ళది అన్నట్టు. సో ఈజీగా వేసుకుంటూ పోతారు అన్నట్టు. సో మనోళ్ళ లెక్క ఎంత అంటే అంత పట్టుకొని ఇట్లా వేసుకుంటూ పోరు అన్నట్టు. ఇంకో ముచ్చట ఏంటంటే కర్రలు కూడా చాలా తక్కువ వేస్తారు. అట్లా ఎందుకు వేస్తుర్రా బాబు, అంత దూరం ఎందుకు వేస్తుర్రా అని మనం అడుగుతాం చూడు. అట్లా ఏం చెప్తారంటే ఇది ఇట్లా తక్కువ వేసినప్పుడు ఏంటంటే కర్ర అనేది ఎక్కువ పిలకలు పెడుతుందని మనకు చెప్తా ఉంటారు అన్నట్టు. ఇక్కడ వన్ పర్సన్ ఏం చేస్తానంటే చెప్పినా కదా, ఒక పర్సన్ ఎప్పటికి కానీ ఇట్లా కట్టలు కట్టేసుకునే ఉంచుతాడు. ఎందుకంటే ఎంట ఎంట తిను కట్టలు కట్టేసి అది చేస్తాడు అన్నట్టు. నా చేతిలో ఉన్నది ఏంటిదంటే గొర్రు, చిన్న గొర్రు అంటాం దాన్ని, చేతి గొర్రు. అది ఏం చేస్తుంది అంటే మనం ట్రాక్టర్ దున్నినప్పుడు అక్కడక్కడ మిర్రలు ఏర్పడతాయి. మిర్రలు అంటే ఎత్తు భూములు ఉంటుంది అన్నట్టు. దాన్ని సమానం చేసుకునేందుకు ఇది అన్నట్టు యూజ్ చేస్తాం అన్నట్టు. సో నేను ఇప్పుడు వాళ్ళు అరేస్తూ ఉంటే ఇప్పుడు నేను ఇది చేయాలన్నట్టు. ఇవి ఇట్లా అన్నట్టు. అక్కడికి వాటర్ అందాయి, మిర్రలు అంటాం అవి ఇట్లను. అక్కడ ఎత్తుగుండి వాటర్ మీదకు పోవు అన్నట్టు. సో అది నేను సెట్ చేస్తున్నాను అన్నట్టు. మన పని మనకే ఉంటుంది. ఎంత వాళ్ళు ఎంత ఈజీగా వరి వంచేసుకునే అంత ఏం చేసినా కానీ మన పని మాత్రం మనకు ఖచ్చితంగా ఉంటుంది. ఇక చూస్తారు కదా కోతులు ఎక్కడ పోయినా మాకైతే చేను చుట్టూ కోతులే ఉంటాయి అన్నట్టు. ఇగో ఇదన్నమాట. మా దగ్గర జామ చెట్లు కూడా ఉన్నాయి. సో ఇదన్నమాట ముచ్చట. ఇప్పుడు మన వాళ్ళకు వీళ్ళకు డిఫరెన్స్ ఏంటంటే కర్రలు దూరం దూరం వేస్తారు. చూస్తారు కదా, ఒక పర్సన్ పని ఇదే అన్నట్టు. ఎప్పుడు వరి పీక్తా ఉండాలి, పని చేస్తూ ఉండాలి, ఇట్లుంటుంది అన్నట్టు ముచ్చట.
ఏ బాయ్ చాయ్ చూస్తారు కదా మన హిందీ ఎట్లుందో, అచ్చిరాని హిందీతో సావగొట్టిన వాళ్ళని. సో విషయం ఏంటంటే వాళ్ళకు మధ్యలో పొద్దున ఎర్లీ మార్నింగ్ వస్తారు కదా, వాళ్ళకు చాయ్ ప్రిపేర్ చేయాలి. చాయ్ బిస్కెట్ మేము స్పెషల్గా ఇక గుడ్డే పట్టుకొచ్చినాం అన్నట్టు. సో ఎట్లా అన్నట్టు మేమే ప్రిపేర్ చేసి మేమే తీసుకొచ్చినాం. ఇట్లుంటుంది, వాళ్ళకు చాయ్ కూడా ఇవ్వాలి అన్నట్టు పొద్దు పొద్దు. అంటే మేము ప్రిపేర్ చేసింది ఓన్లీ చాయ్ మాత్రమే, బిస్కెట్ కూడా తయారు చేసినాం అనుకున్నారు, కాదు షాప్లో కొనుక్కొచ్చినాం.
A few moments later.
So మనోళ్ళు స్టార్ట్ చేసిర్రు తాగడం. చాయ్ మాత్రం మస్తు ఉందన్నారు. ఎవరు తయారు చేసిర్రు, ఎక్కడ చేసిర్రు అవన్నీ డీటెయిల్స్ అడిగారు. విషయం ఏంటంటే ఇంట్లోనే తయారు చేసినాం. అవును ఇంట్లోనే తయారు చేసినాం అన్నట్టు. చాలా చాలా టేస్టీ ఉందట, ఇంతవరకు ఎప్పుడు తాగలేమనే డైలాగులు కూడా వేసిర్రు. మనకు వచ్చుగా హిందీ కొంచెం కొంచెం వచ్చా అని చెప్పిన కదా, అచ్చిరాని ఇంగ్లీష్ అచ్చిచి అచ్చిరాని హిందీ. సో అట్లా ముచ్చట ఏంటంటే మనిషికి చాయ్ రాగా మళ్ళీ డబల్ డబల్ రాగా మళ్ళీ నాకు చాయ్ మిగిలింది అన్నట్టు. సో చాయ్ తాగిన తర్వాత ఒక ఐదు పది నిమిషాలు రెస్ట్ తీసుకున్నారు. యాజ్ యూజువల్గా మళ్ళీ స్టార్ట్ చేసిర్రు అన్నట్టు. సో ఇట్లుంటుంది వాళ్ళ వరేసే విధానము, భలే గమ్మత్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. దూరం దూరం వేస్తారని చెప్పినా కదా, ఇట్లా వేస్తారు. మనోళ్ళ లెక్కనైతే దగ్గరికి వేయరు, చాలా బాగుంటుంది. భలే గమ్మత్ అనిపిస్తుంది కదా వీళ్ళు వరేసే విధానం చూస్తుంటే.
তুমি আমায় কি করলা গো হায় গো কালার লো।
Sound sound.
ওই উঁচুতে জবর আমার নেই গো অধিকার, আমি নিচে থেকে পাঠিয়ে দিলাম ছোট্ট উপহার। আমি সবার নিচে সবার আবার মাঝে, ভালোবাসা ছাড়া কিছু নেই গো কিছু আর। সবার আবার মাঝে ভালোবাসা ছাড়া কিছু নেই গো কিছু আর। তুমি আমার বন্ধু, তুমি আমার।
ఫస్ట్ నేను వీడియో తీస్తున్నప్పుడు నార్మల్గా వీడియో తీస్తారు కదా అంతే అనుకున్నారట. కాకపోతే విషయం చెప్పిన నేను, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది బైక్, ఇది సంగతి అనేవారికి మంచి ఎక్సైట్ అయ్యారు అన్నట్టు. సో వాళ్ళను సాంగ్స్ వాడమని ఫోర్స్ చేసింది నేనే. ఫోర్స్ చేసి మరి వాడిపించుకున్నా, చాలా మంచిగా వాడిరు. ఇంకో తమ్ముడు కూడా వాడతాడు ముందు ముందు. ఇక ముచ్చట ఏంటంటే మందు బస్తాలు మందు చల్లుకోవాలి కదా, సో మన పని మనకే ఉంటుంది. ఫ్రెండ్స్ మీకు కూడా గిట్లనే అవుతుందా? మందు బస్తాలు ఇప్పేటప్పుడు ఎంత టార్చర్ అనిపిస్తుంది అంటే తిక్క డాష్ అవుతుంది. ఉన్న ముచ్చట చెప్పాలంటే కదా, ఇది ఇప్పేటప్పుడు ఒక్కొక్కసారి వెళ్ళేది చూడు, అబ్బా పెద్ద తలకాయ నొప్పి అనిపిస్తుంది భయ్. ఎందుకనంటే నేను చాలాసార్లు అనుభవించిన, ఇట్లా ఈజీగా అయితే మస్తు అనిపిస్తుంది. సో వెంట వెంటనే మనం మందు వెళ్ళేసుకోవాలి కదా, సో అట్లా అన్నట్టు. యాక్చువల్గా అయితే ఆల్రెడీ చల్లేసుకున్నా, ఇది నాకు వీడియో తీసేవాళ్ళు లేక ఇది ఒక దానిలో ఉన్న ఒక పర్సన్కి ఇచ్చి నేను వీడియో తీపించుకున్నా అన్నట్టు. ఇది జస్ట్ కేవలం ఇది మీకు చూపించడానికి కోసం మాత్రమే ఈ వీడియో తీపిచ్చిన అన్నట్టు, లేకపోతే ఈ క్లిప్ కూడా ఉండకపోయేది. సో అట్లా అన్నట్టు. Idea idea
A few moments later.
Friends ఏముంది, అటు ఇటు చూసే వరకు మళ్ళీ తినే టైం అయిపోయింది. సో తినే టైంకి వీళ్ళు తినే ఫుడ్ అయితే నాకు చాలా అంటే ఆశ్చర్యం కలిగింది, తర్వాత బాధ అనిపించింది, తర్వాత పాపం అనిపించింది. అంటే లేక కాదు ఏం కాదు, వీళ్ళు ఉన్న వీళ్ళకున్న టైమింగ్స్లో వీళ్ళకు వండుకునేంత టైం లేక ఇట్లా వాళ్ళు వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు తింటారంట, ఇది పెద్ద ఏదో ఇప్పుడు లేక అని కాదు, కానీ నాకు చూసేసరికి కొంచెం బాధ అనిపించింది. విషయం ఏంటంటే దాంట్లో అన్నంలా వాటర్ పోసుకొని సాల్ట్ వేసుకొని తింటూరు అన్నట్టు, పిసుక్కొని తింటూరు. కొంచెం నాకు బాధ అనిపించింది, ఏంది బాయ్ ఇట్లా చెప్తుంటే నేను కనీసం చట్నీ అన్నా తెచ్చేటోని కదా, కర్రీ అన్నా ప్రిపేర్ చేయించేటోని కదా అని అంటే, పర్వాలేదు మేము ఇట్లనే తింటాం, మాకు అలవాటే మాకు అని అన్నారు అన్నట్టు. కొంచెం మంది ఏంటంటే బెల్లం బెల్లం ముక్క దానిలో చూసిరు కదా మీరు, బెల్లం ముక్క పెట్టుకొని ఆ అన్నంలో సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని పిసుకొని తిన్నారు అన్నట్టు. నాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది, కొత్త రకమైన వంటకం అన్నట్టు, కొత్త రకమైన వంటలు ఇట్లాంటివి కూడా తింటారా అని అనిపించింది. కానీ తింటారట వాళ్ళు, చాలా హెల్దీ, చాలా మంచిది, మేము ఇట్లనే తింటామన్నారు. ఇక నాకు కూడా ఓకే మీరు తింటారు కావచ్చు, ఇట్లనే తింటారు కావచ్చు అనిపించింది. కానీ కొంచెం బాధ అనిపించింది భయ్, ఎందుకు అని అంటే అరే చెప్పుంటే ఏదన్నా చట్నీ అయినా కర్రీ అయినా ప్రిపేర్ చేయించేటోళ్ళం కదా అని అనుకున్నా. కాకపోతే పర్వాలేదన్నా అని అన్నారు. తెలుసు కదా మన అచ్చిరాని ఏంది, మొత్తం అద్దర కొట్టేసినాం అన్నట్టు, మామూలుగా ఉండదు. నీకేమన్నా హిందీ వచ్చా అంటే నాకు ఏం రాదు, కానీ కొంచెం కొంచెం బోలినా. హాయ్ బోలో, హాయ్ ఏ హాయ్ హాయ్. ఇక్కడ ముచ్చట ఏంటంటే కాకా మంచిగా బీడి ముట్టించుకొని ఆరామ్స్గా, అంటే తిన్న తర్వాత వీళ్ళు వేసే విధానం బాగా స్పీడ్ ఉంటుంది, దూరం దూరం వేస్తారు కదా. సో ఎంతటి భూమి అయినా ఒక రోజులో ఐదు ఎకరాలు అనంగా వేసేస్తారు అన్నట్టు, చాలా ఫాస్ట్గా వేస్తారు. ఫ్రెండ్స్ లొకేషన్స్ గురించి మీకు ఏమన్నా మంచిగా అనిపిస్తే కింద కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
আসো সোনার ময়না রে,
গাও গাও গাও।
ভালো নাই আমি সুখে বাঁধব শুধু তোমার ঘরে, সে চাই না কখনো আমিও প্রিয় তোমায়, পারবো না কোনো দিন ছাড়তে শুধু আমার
I don't know.
থেকে হারিয়ে গেলে।
ঠিক আছে।
কোন জায়গায় পাইয়া রে, কোন জায়গায় পাইয়া ফেলে দু ফোঁটা তেল তো দিও, ও গো সোনার চাঁদ কোথায় গেলে গো।
I love you ভাইয়া।
ఓకే టీకు, thank you.
Thank you. Okay.
ఇక్కడ మీరు చూసినట్టయితే బ్రదర్ ఎంత క్రేజీ ఉన్నాడంటే మస్తు full crazy and hard work, మామూలు కాదు. అటు వరి వీక్కుంటా అటు వరి బంచేసుకుంటా మళ్ళీ వచ్చి వీళ్ళతో పాటు వరి వేయడం అన్నట్టు నాకు మస్తు అనిపించింది. చాలా చాలా hard worker, super super brother. So friends ఇప్పుడు మనోళ్ళని తెలుగులో మాట్లాడిపిస్తా, ఏం మాట్లాడతారో చూద్దాం.
वाह क्या सीन है।
Smile
Oh my God.
Smile. Okay, అన్నం తిన్నారా?
ओ भाई
मारो मुझे मारो।
అంటే ఏంటిది?
खत्म,
కానా కాయా అన్నట్టు.
Bye bye tata.
అన్నం తిన్నారా? అను, అన్నం తిన్నారా?
అన్నం తిన్నారా?
రుకో జరా.
అన్నం తిన్నారా?
అన్నం తిన్నారా?
గుడ్ బై గయా.
ఆ, ఏం కూర?
ఏం కూర? অন্ধই জীবন কাটে শুকনো ভোলে,
ఆహా, ఏహే,
গোলার বল ফোটে না,
అరే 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 అరే.
না কারোর খোঁজে।
আজও ভুলিনি।
మస్తు జోక్ మారా.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే అయిపోయింది. అయిపోయిందంటే లాస్ట్ ఎండింగ్ అది ఇక అయిపోతుంది. సో ఎక్కడ ఎక్కడ తాళ్ళు అని చెప్పిన కదా, ఆ తాళ్ళు అవన్నీ చుట్టేసుకుంటారు అన్నట్టు మంచిగా నీట్గా. సో చుట్టేసుకొని కాలు చేతులు కడుక్కొని ఇక ప్రిపేర్ అవుతారు ఒడ్డెక్కడానికి. సో ఆ, మొత్తం మీద కంప్లీట్ అయిపోయింది. అమ్మయ్యా అనిపించింది. ఒక ఇరవై రోజుల కష్టం సమ్మగా అనిపించింది. వరినట్లు అయిపోతే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. ఎక్కడికైనా ఎవరికైనా ఇదే ఫీలింగ్ ఉంటుంది పక్కా. ఆ, మీరు కూడా అనుభవించినట్టుంటే కింద కామెంట్ చేసి చెప్పండి నిజమేనా కాదా అన్నది. సో వీళ్ళు వెళ్తున్నారు అన్నట్టు చూస్తారు కదా, ఆ చేతులు ఉన్నాయి అవే అన్నట్టు. ఆ తాళ్ళు దేనికి దానికి కట్టెలకు ఇట్లా చుట్టుకొని ఉంటాయి అన్నట్టు. ఇవి క్యారీ చేసేది మాత్రం ఓన్లీ పశ్చిమ బెంగాల్ కోల్కతా వాళ్ళు మాత్రమే తెస్తారు. మిగతా బీహార్ వాళ్ళు, యూపీ వాళ్ళు మాత్రం నార్మల్గా మన వాళ్ళు వేసినట్టే వేస్తారు అన్నట్టు. సో వీళ్ళందరూ బాయ్ బాయ్ చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్,
मेरा कलकत्ता पश्चिम बंगाल इधर आएगा।
आपको नाम है?
मुकुंद।
अच्छा, like share
share
comment
subscribe.
Subscribe.
మళ్ళా నూరి like share subscribe.
Like, share Subscribe.
Okay right.